T G C P GET twenty twenty five online certificate verification కోసం మనకు డిగ్రీ సర్టిఫికేట్స్ కావాలి. సో మీరు బీఎడ్ చేసిన వాళ్ళైనా, లేదంటే డిగ్రీ చేసిన వాళ్ళు, బీటెక్ చేసిన వాళ్ళు, సో మీరు ఏ గ్రాడ్యుయేషన్ చేసినా కూడా సో మనకు టీజీ CPGET కోసం సర్టిఫికేట్స్ అయితే కావాలి. సో మీరు మీ బీఎడ్ కాలేజ్ నుండి లేదా డిగ్రీ కాలేజ్ నుండి, బీటెక్ కాలేజ్ నుండి, మీ కాలేజీ నుండి మీరు తీసుకోవాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, ఓకేనా? సో మీ కాలేజీ నుండి మీరు ఏ ఏ సర్టిఫికేట్స్ కలెక్ట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తా.
మీరు ఒకసారి ఇక్కడ స్క్రీన్ పైన చూడండి. So first semester wise memos తీసుకోవాలి. ఇప్పుడు డిగ్రీ వాళ్ళకు సిక్స్ సెమిస్టర్స్ ఉంటాయి. ఆరు సెమిస్టర్లకి ఆరు మెమోలు ఉంటాయి. అంటే ఒక్కో సెమిస్టర్కి ఒక్కో మెమో ఉంటుంది. సో డిగ్రీ వాళ్ళు అన్ని మెమోస్ గ్యాదర్ చేసుకోండి. సేమ్ బీఎడ్ వాళ్ళు కూడా, బీఎడ్ వాళ్ళకు మొత్తం ఫోర్ సెమిస్టర్స్ ఉంటాయి. సో ఫోర్ ఫోర్ సెమిస్టర్స్కి ఫోర్ మెమోస్ ఉంటాయి, అవి గ్యాదర్ చేసుకోండి. బీటెక్ వాళ్ళు కూడా సెమిస్టర్ వైజ్ మెమోస్ గ్యాదర్ చేసుకోండి. అయితే ఇక్కడ ఇంటర్మీడియట్ వాళ్ళు ఎవరైతే ఇంటిగ్రేటెడ్ కోర్సెస్ అప్లై చేస్తారో సో వాళ్ళకి సెమిస్టర్ వైజ్ మెమోస్ ఏముండయి, ఓన్లీ లాంగ్ మెమో ఉంటుంది. ఓన్లీ లాంగ్ మెమో ఉంటుంది మొత్తం ఇంటర్మీడియట్ మొత్తానికి. సో ఇంటర్మీడియట్తో ఇంటిగ్రేటెడ్ కోర్స్ అప్లై చేసిన వాళ్ళు ఖచ్చితంగా లాంగ్ మెమో అయితే తీసుకోండి మీ కాలేజీలో. అయితే కాలేజీలో కొంతమంది ఫీజులు కట్టక ఫీజు పెండింగ్ ఉంచితే లాంగ్ మెమోస్ అయితే ఇవ్వరు కాలేజీ వాళ్ళు. సో అట్లాంటప్పుడు షార్ట్ మెమో ఉంది మా దగ్గర, ఏం కాదా షార్ట్ మెమో ఒకటి ఉంటే సరిపోదా అంటే అట్లా కాదు, ఖచ్చితంగా లాంగ్ మెమో కూడా ఉండాల్సిందే. లాంగ్ మెమోనే కావాలి, షార్ట్ మెమోస్ పనికి రావు ఇంటర్మీడియట్వి, టెన్త్వి, ఓకేనా? నెక్స్ట్, సో అర్థమైంది కదా, డిగ్రీ అండ్ అట్లాగే బీఎడ్ వాళ్ళు, బీటెక్ వాళ్ళు సెమిస్టర్ వైజ్ మెమోస్ కలెక్ట్ చేసుకోండి. అదే మీరు ఇంటర్మీడియట్తో ఇంటిగ్రేటెడ్ కోర్సెస్కి అప్లై చేసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ లాంగ్ మెమో ఉండేట్టు చూసుకోండి. Next consolidated memo. ఈ కన్సాలిడేటెడ్ మెమో అనేది మనకు బీఎడ్ వాళ్ళకి అండ్ అట్లాగే డిగ్రీ వాళ్ళకి ఇస్తారు. సో ఈ కన్సాలిడేటెడ్ మెమోని మనం లాంగ్ మెమో అంటాము. ఆరు సెమిస్టర్లో అంటే డిగ్రీలో ఆరు సెమిస్టర్ ఉంటాయి, బీఎడ్లో నాలుగు సెమిస్టర్లు ఉంటాయి కదా. సో మనకు డిగ్రీ అయితే డిగ్రీ, బీఎడ్ అయితే బీఎడ్లో మొత్తం ఆ సెమిస్టర్లలో ఒక్కో సెమిస్టర్లో ఎంత మార్క్స్ వచ్చినాయి అని చెప్పేసి ఒకే లాంగ్ మెమోలో ఇస్తారన్నమాట. సో ఈ కన్సాలిడేటెడ్ మెమో తీసుకోండి. అండ్ అట్లాగే ప్రొవిజనల్ సర్టిఫికేట్. ప్రొవిజనల్ సర్టిఫికేట్ అంటే ఏం లేదండి, సింపుల్గా ఒక ఏ ఫోర్ షీట్ సైజులో ఉంటుంది. సో దీంట్లో ఆ స్టూడెంట్ నేము, ఆ స్టూడెంట్ ఏ కోర్స్ చదివారు, ఏ ఇయర్లో చదివారు, ఆ స్టూడెంట్ ఏ కాలేజీలో చదివారు, ఓకేనా? సో ఏ ఇయర్లో, ఏ కాలేజీలో, ఏ కోర్సు, ఆ కోర్సులో ఆ స్టూడెంట్కి ఎన్ని మార్క్స్ వచ్చాయని చెప్పేసి మనకు ఈ ప్రొవిజనల్ సర్టిఫికేట్లో మెన్షన్ చేసి ఉంటుంది. And next T C and then bonafide certificates. So bonafides అన్న స్టడీ సర్టిఫికేట్స్ అన్న రెండు ఒకటే. కొంతమంది స్టూడెంట్స్ ఈ స్టడీ సర్టిఫికేట్స్ అంటే ఏంటి, ఇవి ఎక్కడ ఇస్తారని అడుగుతున్నారు. ఇవి ఎక్కడ ఇయ్యరు, మీ కాలేజీలోనే ఇస్తారు. సో చూసారు కదా, ఓవరాల్గా ఇవైతే మీరు మీ ప్రీవియస్ స్టడీడ్ కాలేజీ నుండి తీసుకోవాల్సిన సర్టిఫికేట్స్. మీరు ఇంటర్మీడియట్ అయినా, డిగ్రీ స్టూడెంట్స్ అయినా, లేదంటే మీరు బీటెక్ చేసినా, బీఎడ్ చేసినా, సో మీరు మీ కాలేజీ నుండి ఈ సర్టిఫికేట్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అండ్ ఇంకొకటి,
కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ సెమిస్టర్ వైజ్ మెమోస్ అండ్ అట్లాగే బోనఫైడ్స్ పోగొట్టుకుంటారు. So semester wise memos already మేము తీసుకున్నాము, కానీ ఆ మెమోస్ కనబడతలేవు, ఇప్పుడు ఎక్కడో పోయినాయి అనే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇప్పుడు మీ సెమిస్టర్ వైజ్ మెమోస్ పక్కా కావాలి, ఎందుకంటే
ఈ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంకి. ఎందుకంటే ఈ కన్సాలిడేటెడ్ మెమో ఏదైతే ఉందో, అంటే లాంగ్ మెమో, ఆరు సెమిస్టర్లకు కలిపి ఒక లాంగ్ మెమో ఇస్తారని చెప్పిన కదా. సో ఈ లాంగ్ మెమో అయితే అందరి దగ్గరికి, అందరు స్టూడెంట్స్ దగ్గరికి ఈ లాంగ్ మెమో అయితే, అంటే కాలేజీ వాళ్ళు, అన్ని కాలేజీల వాళ్ళు ఈ లాంగ్ మెమో అయితే అప్పటికప్పుడు వాళ్ళు ప్రొవైడ్ చేయరు. సో లాంగ్ మెమో రావడానికి టైం పడుతుంది. సో ఇప్పుడు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ మనం చేసుకునేప్పుడు, అంటే ఆన్లైన్లో మనం మన డాక్యుమెంట్స్ స్కాన్ చేసి అప్లోడ్ చేసేప్పుడు లాంగ్ మెమో ఉంటే లాంగ్ మెమో అప్లోడ్ చేయమని అడుగుతుంది. ఇన్ కేస్ లాంగ్ మెమో లేకపోయింది అనుకోండి, అప్పుడు మీరు ఈచ్ సెమిస్టర్ వైజ్, ఒక్కొక్క సెమిస్టర్ వైజ్ మెమో అయితే సెమిస్టర్ వైజ్ మెమోస్ మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. సో ఇప్పుడు మీరు ఒక్క సెమిస్టర్ మెమో లేకపోయినా అటు కన్సాలిడేటెడ్ మెమో ఉండదు, అంటే టైంకి కన్సాలిడేటెడ్ మెమో రాదు. ఇటు మీరు సెమిస్టర్ వైజ్ మెమోస్ పోగొట్టుకుంటే, అంటే ఏ ఒక్క మెమో పోగొట్టుకున్నా కూడా మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మీరు రిజెక్ట్ అవుతారు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు ఏదైనా సెమిస్టర్ వైజ్ మెమోస్ పోగొట్టుకుంటే, ఒక సెమిస్టర్ మెమో ఉండి ఇంకో సెమిస్టర్ మెమో లేకపోతే మీరు వెంటనే ఏం చేయండి అంటే మీ డిగ్రీ కాలేజీకి కానీ, మీ బీఎడ్ కాలేజీకి కానీ, ఓకేనా, మీ బీటెక్ కాలేజీకి కానీ, మీరు ఏ కాలేజ్ అయితే ఆ కాలేజీకి వెళ్ళి అక్కడ ఆ కాలేజీలో ఎగ్జామినేషన్ బ్రాంచ్ ఉంటుంది, ఫీజు కట్టించుకునే ఒక బ్రాంచ్ ఉంటుంది, ఎగ్జామ్ ఫీజు కట్టించుకునే ఒక బ్రాంచ్ ఉంటుంది. ఆ బ్రాంచ్కి వెళ్ళి వాళ్ళకు ఒక రిక్వెస్ట్ లెటర్ రాసేయండి, నాది ఈ సెమిస్టర్, సో ఇట్లా మెమో పోయింది అని, నాకు ఇంకో కొత్త మెమో కావాలి అంటే వాళ్ళు ప్రింట్ తీసిస్తారు. మీ కాలేజీ వాళ్ళు సెమిస్టర్ వైజ్ మెమో ప్రింట్ తీసిస్తారు. కాకపోతే ఫ్రీ గేమ్ కాదు, ఛార్జెస్ అయితే ఖచ్చితంగా అమౌంట్ అయితే ఛార్జ్ చేస్తారు. నెక్స్ట్ బోనఫైడ్స్ పోగొట్టుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీకు మళ్ళీ మీ కాలేజెస్లో బోనఫైడ్స్ అయితే రాసిస్తారు, అది పెద్ద విషయమే కాదు. అండ్ ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పటివరకు చెప్పుకున్న డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో semester wise memos, consolidated memo, provisional provisional certificate, T C, bonafides, వీటన్నింటిలో మీ name, date of birth, mother name, father name అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి. సో ఎందులో కూడా మిస్టేక్స్ పెట్టుకోకండి. ఇప్పుడు మీరు మిస్టేక్స్ పెట్టుకుంటే మళ్ళీ పీజీ సర్టిఫికేట్స్, అంటే రేపు మీరు పీజీ అడ్మిషన్ తీసుకుని మళ్ళీ మళ్ళీ పీజీలో కూడా మెమోస్ ఇస్తారు కదా, సో మళ్ళీ పీజీలో కూడా తప్పు వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు మీ డిగ్రీలో లేదా బీఎడ్ సర్టిఫికేట్స్లో అన్ని నేమ్స్, డేట్ ఆఫ్ బర్త్ అన్ని కరెక్ట్గా ఉండేట్టు చూసుకోండి. ఏదైనా మిస్టేక్ ఉంటే వెంటనే మీ డిగ్రీ కాలేజీ వాళ్ళకి, బీఎడ్ కాలేజీ వాళ్ళకి చెప్పి, స్టాఫ్కి చెప్పి వెంటనే డీటెయిల్స్ అయితే కరెక్షన్ చేయించుకోండి. అండ్ అట్లనే ఒకసారి ఇక్కడ కింద చూడండి, migration certificate, gap certificate, income and caste. So ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలా, ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలని చాలా మంది స్టూడెంట్స్ అడుగుతా ఉన్నారు. అసలు ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ అంటే ఏంటి, ఇది ఎవరికి కావాలి, ఎప్పుడు కావాలి అనేది చూద్దాము. సపోజ్ మీరు ఇప్పుడు degree degree Osmania university affiliated కాలేజెస్లో చదివారు, అంటే ఉస్మానియా యూనివర్సిటీ అనుబంధ కాలేజీలో చదివారు, అది గవర్నమెంట్ కాలేజ్ కావచ్చు, ప్రైవేట్ కాలేజీ కావచ్చు. సో రేపు మీరు CPGET ఎగ్జామ్ రాసిన తర్వాత, సో మీ ర్యాంక్ కార్డ్స్ వచ్చిన తర్వాత మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు కదా, వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత మీకు అప్పుడు కాకతీయ యూనివర్సిటీయో లేదంటే శాతవాహన, పాలమూరు యూనివర్సిటీలో సీట్ వచ్చింది అనుకోండి. సో ఇప్పుడు మీరు ఇప్పటివరకు డిగ్రీ ఏ యూనివర్సిటీ కింద చదివారు? ఉస్మానియా యూనివర్సిటీ కింద చదివారు. కానీ రేపు మీకు పీజీలో పీజీలో ఉస్మానియా యూనివర్సిటీలో కాకుండా, అంటే Osmania University main campus, Osmania University sub campus, Osmania University affiliated colleges కాకుండా వేరే ఒక యూనివర్సిటీ కింద సీట్ వచ్చింది అనుకోండి, కాకతీయ యూనివర్సిటీలోనో కాకతీయ యూనివర్సిటీ సబ్ క్యాంపస్లోనో లేకపోతే వేరే ఇంకో యూనివర్సిటీ, అర్థమైంది కదా. సో మీరు డిగ్రీ ఏ యూనివర్సిటీ కింద అయితే చదువుతారో పీజీ కూడా అదే యూనివర్సిటీ కింద సీట్ రాకుండా వేరే యూనివర్సిటీలో సీట్ వస్తే అప్పుడు మీరు ఒక్క యూనివర్సిటీ నుండి ఇంకొక యూనివర్సిటీకి మైగ్రేట్ అవుతున్నారు కదా. సో మీరు డిగ్రీ ఒక యూనివర్సిటీ కింద చదివారు, సో ఇప్పుడు పీజీ ఇంకో యూనివర్సిటీ కింద. సో అలాంటి స్టూడెంట్స్కి అలాంటి స్టూడెంట్స్కి మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలి. సో ఇప్పుడు మీరు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు, వెబ్ ఆప్షన్స్ తర్వాత మీకు సీట్ వస్తుంది. సో ఇప్పుడు సీట్ వచ్చిన తర్వాత మీరు కాలేజ్లో జాయిన్ అవుతారు కదా, కాలేజ్లో జాయిన్ అయిన తర్వాత అప్పుడు మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలి. కాలేజీలో జాయిన్ అయ్యే టైంకి మైగ్రేషన్ సర్టిఫికేట్ కావాలి. ప్రస్తుతం ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మైగ్రేషన్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. అది ఇప్పుడు కావాలన్నా మనకి ఇయర్ కూడా, ఎందుకంటే మనం యూనివర్సిటీ నుంచి ఒక యూనివర్సిటీ నుంచి ఇంకో యూనివర్సిటీకి మైగ్రేట్ అయితేనే మనకు మైగ్రేషన్ సర్టిఫికేట్ అనేది ఇస్తారు. సో మరి ఈ మైగ్రేషన్ సర్టిఫికేట్ మనం ఎక్కడ అప్లై చేసుకోవాలనేది నేను నెక్స్ట్ ముందు ముందు వీడియోస్లో అప్డేట్ ఇస్తాను మీకు. నెక్స్ట్ గ్యాప్ సర్టిఫికేట్, ఓకేనా. ఈ గ్యాప్ సర్టిఫికేట్ ఎవరికి కావాలి అంటే మీకు బ్యాక్లాగ్స్ వల్ల, మీ కోర్సులో బ్యాక్లాగ్స్ ఉండి వన్ ఇయర్ టూ ఇయర్ మీరు ఎక్స్ట్రా చదివినట్లయితే, అంటే కోర్సు ఫినిష్ చేయాల్సిన టైంలో కాకుండా ఇంకో వన్ ఇయర్ ఎక్స్ట్రా టైం తీసుకుని చదివినట్లయితే సో అప్పుడు మీకు వన్ ఇయర్ గ్యాప్ వచ్చినట్టు. సో అప్పుడు మీరు గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోవాలి. లేదంటే మీరు ఇన్ టైంలో ఫినిష్ చేసిన మీ degree course, B Ed course in టైంలో ఫినిష్ చేసిన కోర్సు అయిపోయినాక ఒక వన్ ఇయర్ ఖాళీగా ఉండి ఏం చేయకుండా ఏం చదవకుండా అకాడమిక్ ఇయర్లో ఒక వన్ ఇయర్ గ్యాప్ వచ్చినట్లయితే సో అప్పుడు మీ అప్పుడు కూడా మీకు గ్యాప్ సర్టిఫికేట్ కావాలి. సో బ్యాక్లాగ్స్ వల్ల మీకు గ్యాప్ వచ్చినా గ్యాప్ సర్టిఫికేట్ కావాలి. ఎట్ the same time మీరు ఊరికే ఖాళీగా ఉన్నా ఏం చదవకుండా ఒక వన్ ఇయర్ అలా ఖాళీగా ఉంటే అప్పుడు కూడా మీకు గ్యాప్ సర్టిఫికేట్ అయితే కావాలి. సో ఈ గ్యాప్ సర్టిఫికేట్ ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలి మరి అంటే మీరు మీ సేవకి వెళ్ళి అప్లికేషన్ అయితే చేయాలి. మళ్ళీ మీకు ఎంఆర్ఓ ఆఫీస్ నుండి గ్యాప్ సర్టిఫికేట్ అయితే వస్తుంది. With in one or two డేస్లో వస్తుంది సర్టిఫికేట్. సో అది పెద్ద విషయం ఏం కాదు. నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు తెలుసు, ఇది కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తారు. Next income certificate. So income certificate కూడా మీరు మళ్ళీ మీ సేవలో అప్లై చేస్తే ఎంఆర్ఓ ఆఫీస్ నుండి మళ్ళీ మీరు కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆగండి ఆగండి, వీడియో అప్పుడే అయిపోలేదు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, సో కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ ten tenth class bonafides, intermediate bonafides, intermediate long memo ఇట్లా పోగొట్టుకుంటారు మిస్ అయితే. ఒకవేళ ఏదైనా బోనఫైడ్స్ అంటే అవి స్కూల్ బోనఫైడ్స్ కావచ్చు, లేదంటే ఇంటర్మీడియట్ డిగ్రీ బోనఫైడ్స్, ఏ బోనఫైడ్ లేకపోయినా మీ కాలేజీకి మీ లేదా మీ కాలేజీకి లేదా మీ స్కూల్కి వెళ్ళి అడగండి, వాళ్ళు మళ్ళీ ఇంకో కొత్త బోనఫైడ్ ఇస్తారు. బట్ ఒకవేళ మీరు లాంగ్ మెమోస్ కనుక వేరే ఇన్స్టిట్యూట్లో, అంటే మీరు ఇంతకుముందు చదివిన ఇన్స్టిట్యూట్లో మీ ఇంటర్మీడియట్ మెమోస్ కానీ టెన్త్ మెమోస్ కానీ వాళ్ళ దగ్గర పెట్టి సో మీరు ఫీ పెండింగ్ పెట్టినట్లయితే వాళ్ళు మెమోస్ ఇవ్వరు. సో అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఫీ క్లియర్ చేసుకోండి, మెమోస్ తెచ్చేసుకోండి ఖచ్చితంగా. ఇప్పుడు కాకపోయినా ఇప్పుడు ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఓన్లీ స్కాన్ చేసి పెట్టుకున్న ఫోటో కాపీ, అంటే ఫోటో ఉన్న జెరాక్స్ కాపీ ఉన్నా లేదంటే మీరు ఫోన్లో ఇమేజ్ తీసి పెట్టుకున్నా నడుస్తుంది. బట్ తర్వాత ఆఫ్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఖచ్చితంగా అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఉండాలి. కాబట్టి మీరు ఒకవేళ వేరే ఇన్స్టిట్యూట్లో మీ మెమోస్ కానీ బోనఫైడ్స్ అవన్నీ వాళ్ళ దగ్గర పెట్టి ఉంటే తెచ్చుకోండి. ఒకవేళ మీరు ఏమైనా పోగొట్టుకుంటే, tenth memos, intermediate long memos అవి పోగొట్టుకుంటే మళ్ళీ అప్లికేషన్ చేసుకోండి. యూట్యూబ్లో చూడండి, మెమో పోగొట్టుకుంటే, ఇంటర్మీడియట్ మెమో పోగొట్టుకుంటే ఎక్కడ అప్లై చేయాలి, ఎన్ని రోజుల్లో వస్తుంది, ఎంత ఫీజు కట్టాలి అనేది డీటెయిల్డ్ వీడియోస్ ఉంటాయి. సో అవి చూసి ఎవరైనా లాంగ్ మెమోస్ ఇట్లా పోగొట్టుకుంటే మళ్ళీ రీఅప్లికేషన్ చేసుకోండి, ఓకేనా? సో నేను చెప్పదలుచుకున్న విషయాలన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్పిన. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే, లేదంటే నేను ఏదైనా చెప్పడం మర్చిపోతే, మీకు ఏమైనా కమెంట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను మ్యాక్సిమం రిప్లై ఇస్తా. And that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.